వందనములు తెలియజేసుకుంటున్నాను. ఒక్కటి చేస్తాను, మీ అందరి కొరకు నేను మోకరించి ప్రార్థన చేస్తాను. నాతో పాటు మీరు కూడా ఏకీభవించండి. మీరు మోకరించడానికి అవ్వదు నాకు తెలుసు, కానీ నేను మాత్రం మీ అందరి కొరకు, మీ కుటుంబాల కొరకు దేవుని సన్నిధిలో ఈరోజు మోకరించి మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ప్రతిరోజు నేను ప్రార్థించే రీతిలోనే ఈరోజు మీ కొరకు నేను చేసే ఈ ప్రార్థన మీ ఆత్మీయ జీవితాలకు మేలుకరంగా, మీ ఆత్మీయ జీవితాలకు దీవెనకరంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాతో పాటుగా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మనందరం కలిసి ప్రార్థిద్దాం. మన కుటుంబాల కొరకు ప్రార్థిద్దాం. ఈ నూతన సంవత్సరంలో మన పిల్లల జీవితాల కొరకు ప్రార్థిద్దాం. మన పిల్లల బ్రతుకుల కొరకు ప్రార్థిద్దాం. మనకున్న ప్రతి విధమైన శోధన కొరకు ప్రార్థిద్దాం. మనం నీతిని వెంటాడుతున్నాం. ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెతుకుతున్న క్రమంలో మీరు అడుగుడి, మీకు ఇయ్యబడును. నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, మీకు ఇయ్యబడును. మీకు ఏది ఇష్టమో అడగండి. నా యందు మీరు, మీ యందు నా మాటలు ఏమవ్వాలి? నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఈ రాత్రి నా చెల్లెమ్మలందరూ గొప్ప స్థాయికి ఎదగాలని నేను అడగబోతున్నాను. నా తమ్ముళ్ళందరూ ఉన్నత శిఖరాల మీద నిలబడాలని నేను అడగబోతున్నాను. నా అక్కలందరూ, నా చెల్లెళ్ళు, నా అన్నలు, నా తమ్ముళ్ళు ఈ నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదాలతో నింపబడాలని నేను నా తండ్రిని అడగబోతున్నాను. ఈ 6 దినాల పరిచర్యలో దేవుడు ఎన్ని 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 ఆశీర్వాదాలతో, ఆత్మ సంబంధమైన దీవెనలతో మన హృదయాలు నింపాడో, మన హృదయాలు కట్టాడో, రాబోయే రోజుల్లో ఎలాంటి మేలులు మన బ్రతుకుల్లో చెయ్యబోతున్నాడో మీ అందరి కొరకు నేను అడగబోతున్నాను. నాతో పాటు కలిసి ఏకీభవించండి. సంఘము యొక్క ప్రార్థన చాలా శక్తివంతమైనది. సంఘము యొక్క ప్రార్థన బహుబలమైనది. సంఘము యొక్క ప్రార్థన అత్యంత అత్యంత బల సంపన్నతతో నిండుకొన్నది. ఆ ప్రార్థన ఈ రాత్రి మనం చేయబోతున్నాం. ఈ వేదిక మీద నుండి, ఈ ప్రాంగణంలో నుండి దేవుడు ఇక్కడ ఉన్నాడని నమ్ముతున్న ప్రతి ఒక్కరూ, దేవుడు ఇక్కడ ఉన్నాడని నమ్ముతున్న ప్రతి ఒక్కరూ నాతో పాటుగా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ఆయన మన ప్రార్థన వినే దేవుడు. ఆయన మన స్వరాన్ని వినే దేవుడు. పేతురు పత్రికలో ఒక మాట చెబుతున్నాడు. ఆయన ప్రార్థనలు ఎల్లప్పుడూ, ఆయన చెవులు ఎల్లప్పుడూ నీతిమంతుల ప్రార్థనల వైపు ఉన్నాయట. ఆయన చెవులు ఎల్లప్పుడూ నీతిమంతుల ప్రార్థన వైపు ఉన్నాయి. మనం నీతిని అనుసరించి నీతిని వెంటాడే వారముగా మన హృదయాన్ని విప్పి ప్రార్థిద్దాం. మన హృదయాన్ని విప్పి ప్రార్థిద్దాం. మన తండ్రితో మాట్లాడదాం. మన స్వరమెత్తి ప్రార్థిద్దాం. మన హృదయాంతరాలలో నుండి ప్రార్థన బయటికి రావాలి. విశ్వాసంతో అడుగుదాం. దేవుడు తప్పకుండా మన బ్రతుకులో గొప్ప కార్యాలు చేయగల సమర్థుడు. మన బ్రతుకులో గొప్ప కార్యాలు చేయగల సమర్థుడు. మన బ్రతుకును ఉద్ధరించగల సమర్థుడు. నమ్మండి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు. ఆయన మీద పూర్తి నమ్మకం పెట్టుకోండి. మొదట సత్యాన్ని హృదయంలో పెట్టుకోండి, లేకపోతే ప్రార్థన ఫలించదు. మొదట సత్యాన్ని మీ హృదయంలో పెట్టుకోండి, తరువాత ఆత్మగా నేను దేవుని మందిరాన్ని అని అంగీకరించండి. ప్రభువా, నా హృదయం నీకు ఇస్తున్నాను. యోసేపును హెచ్చించిన దేవుడవు, దావీదును బలపరిచి స్థిరపరిచిన దేవుడవు, దానియేలును ఘనపరిచిన దేవుడవు, అపోస్తలుడైన పౌలును వాడుకున్న దేవుడవు, పేతురును వాడుకున్న దేవుడవు. ప్రభువా, నన్ను కూడా నీ చిత్తానుసారంగా నడిపించు తండ్రి అని హృదయాంతరాలలో నుండి ప్రార్థించండి. మరి ముఖ్యంగా ఒకవేళ ప్రభువా నీకు ఆయాసకరమైన మార్గం ఏదైనా నా యందున్నదేమో తండ్రి, నీకు ఆయాసకరమైన మార్గం ఏదైనా నా యందున్నదేమో తండ్రి, దానిని తీసివేయండి, దాన్ని తీసివేయమని అడగండి. ప్రభువా, అది తీసివేసుకోగలిగే శక్తినివ్వండి అని అడుగుదాం, శక్తినివ్వండి అని అడుగుదాం, ప్రార్థిద్దాం. హృదయాంతరాలలో నుండి మనం ప్రార్థిద్దాం. నాతో పాటు కలిసి ఏకీభవించండి. పరిశుద్ధుడా కన్న తండ్రి, మహిమగల దేవ, మహిమాన్వితుడా, నీవు మాట్లాడే దేవుడవు. నీ మెల్లనైన స్వరము వాక్యము ద్వారా మాతో మాట్లాడింది. మాకు జ్ఞానం ఇచ్చావు తండ్రి, వివేకం ఇచ్చావు తండ్రి. మీ మహిమ మాలో నివసింపజేయాలని, మీ తేజస్సు మా హృదయాలలో నింపాలని ప్రభా, మా జీవితాలను వెలుగుమయంగా చేయాలని, శోభాయమానంగా చేయాలని, వర్ణనాతీతమైన శక్తితో, తేజస్సుతో, మహిమతో మమ్మల్ని నింపాలని ఆశపడ్డావు తండ్రి. ప్రభా, నీవెవరికి నీ దూరముగా ఉండేవాడవు కావు ప్రభా. ఈ 6 దినాలు ఎంతోమంది పిల్లలు తమ కష్టార్జితాన్ని వెచ్చించారు. చేతులు కాల్చుకున్న వాళ్ళు ఉన్నారు ప్రభా, చేతులు కాళ్ళు నల్లగా గొట్టబడిన వారు ఉన్నారు, కష్టపడిన వారు ఉన్నారు. రాత్రులు నిద్ర లేకుండా ప్రయాసపడిన మా టీం అంతటిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు సరిగా నిద్రపోకుండా పనిచేశారు, సరైన భోజనం లేకుండా పనిచేశారు, ఆకలితో పనిచేశారు తండ్రి, ఉపవాసములుండి పనిచేశారు ప్రభా. ఈ పని ద్వారా ఎంతమంది మీకు దగ్గర అవుతున్నారు, ఎన్ని ఆత్మలు మీకు దగ్గరయ్యాయో, ఎంతమంది జ్ఞానముతో నింపబడ్డారో, ఎంతమంది వివేకముతో నింపబడ్డారో. ప్రతి బిడ్డను దీవించండి తండ్రి, ప్రతి కుటుంబాన్ని కట్టండి తండ్రి, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి తండ్రి. మీ మహిమలో ఒకరోజు వీరందరూ నిలబడాలి ప్రభువా. వారి జీవితాలు ఇప్పుడు ఎలా ఉన్నాయో మీకు తెలుసు. మొదటిగా సత్యము లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి హృదయాలలో సత్యాన్ని నాటండి, వారి హృదయాల్లో సత్యాన్ని నాటండి తండ్రి. సత్యమునకు స్తంభాలుగా నిలబెట్టండి. అలాగే సత్యమును విడిచి వెళ్ళిపోతున్న వారి కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. సత్యమునకు దూరంగా జరిగిపోతున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభు. అలాంటి కుటుంబాలు ఉంటే వారికి మారు మనస్సు దయచేయండి, సత్యం యొక్క విలువ తెలియచేయండి, సత్య సంబంధుల యొక్క విలువ తెలియచేయండి తండ్రి. ప్రభువా, మీ సేవకునిగా మీ సన్నిధి కాంతిలో మోకరించి ప్రభువా, ఈ పల్లెటూరికి అనేక ప్రాంతాల నుండి, అనేక రాష్ట్రాల నుండి ప్రజలను తోడుకొని వచ్చారు తండ్రి. నిజమే ప్రభువా, ఈ గ్రామంలో పుట్టి, ఈ గ్రామంలో పెరిగి, ఈ గ్రామంలో పతనావస్థలో ఉండి ఈరోజు ప్రభువా ఈ గ్రామంలోనే నన్ను మీరు వెలిగేలా చేసినందుకు మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను తండ్రి. ఈ గ్రామంలోనే నన్ను వెలిగింపజేసినందుకు మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను తండ్రి. ఇక్కడ నుంచి ప్రపంచంలో అనేక ప్రాంతాలకు, అనేక దేశాలకు నన్ను నడిపించారు. ఈ సత్య సువార్తను వ్యాపింపజేశారు. నా ద్వారా మీరు ఎంతమందిని సత్యంలోకి నడిపిస్తున్నారో ప్రతి కుటుంబాన్ని రాత్రి వేళ మీ సత్యం ప్రకటించే నోటితో మిమ్మల్ని ప్రాధేయపడి అడుగుతున్నాను తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు వట్టి హృదయాలతో వెళ్ళకూడదు ప్రభువా, వట్టి చేతులతో వెళ్ళకూడదు ప్రభువా. దీవించబడిన పాదాలు గలవారై, దీవించబడిన శరీరాలు గలవారై, దీవించబడిన హృదయాలు గలవారై, దీవించబడిన హస్తాలు గలవారై వారు ఇక్కడ నుంచి వెళ్ళాలి, వెళుదురుగాక. అట్టి ధన్యత బిడ్డలకు దయచేయండి ప్రభువా. వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. అందరి శోధనలు ఒకలాంటివి కావు, అందరి బాధలు ఒకలాంటివి కాదు తండ్రి. అన్ని కుటుంబాలలో ఉన్న సమస్యలు ఒకలాంటివి కావు ప్రభువా. కొందరికి భయానకమైన పరిస్థితులు ఉన్నాయి, కొందరికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి తండ్రి. వారిని సత్యంలో ఎదగనివ్వకుండా అడ్డంకులు వేస్తున్న అపవాది శోధనలు ఉన్నాయి తండ్రి. వాటన్నిటి నుండి మీ బిడ్డలను విడిపించండి, వాటన్నిటి నుండి విడిపించండి, వాటన్నిటి నుండి మీ బిడ్డలను విడుదల చేయండి తండ్రి. మీ కుమారుడైన క్రీస్తు నామములో వారిని భద్రపరచండి, వారిని కాపాడండి. అయ్యా, దేశ విదేశాలలో ఎంతమంది అక్క చెల్లెమ్మలు అన్నదమ్ములు ఉన్నారు ప్రభు, వారు కూడా మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తుండగా వారిని జ్ఞాపకం చేసుకోండి. మా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాక ఇంకా అనేక రాష్ట్రాల నుండి ఇక్కడికి వచ్చిన పిల్లలు, వారి కుటుంబాలు, అలాగే లైవ్లో మాతో ఏకీభవిస్తున్న బిడ్డలు, వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సహకారుల గ్రూపులో ఎంతమంది పిల్లలైతే ఉన్నారో ప్రతి నెల సహకరిస్తూ మీ సువార్త పరిచర్యకు ఉపయోగపడుతున్నారు వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఈ ప్రాంగణంలో ఉన్న పిల్లలందరి మీద ప్రభువా మీ ఆత్మ ప్రభావం ఉండునుగాక, వారి యొక్క జీవితాలలో మీ వెలుగు నింపబడునుగాక, పరసంబంధమైన దీవెనలు వారిని కప్పునుగాక, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు వారి హృదయాలలో ఫలించునుగాక తండ్రి. నిత్యజీవ ప్రయాణంలో వారు వర్ధిల్లుదురుగాక, నిత్యజీవ ప్రయాణంలో వర్ధిల్లుదురుగాక, తొట్రిల్లిపోని ఆత్మీయ జీవితాలు కలిగి ఉందురుగాక. అలాంటి ధన్యత బిడ్డలందరికీ దయచేయండి ప్రభా. ప్రతి ఒక్క కుమార్తెను, ప్రతి ఒక్క కుమారుణ్ణి జ్ఞాపకం చేసుకోండి. వారి కన్నీటికి మీ జవాబు దయచేయండి తండ్రి. వారి హృదయానికి మీ యొక్క ఆదరణ అనుగ్రహించండి తండ్రి. కుటుంబాల్లో వ్యక్తులను కోల్పోయిన వారిని ఆదరించండి ప్రభా. కుటుంబంలో తండ్రి అనేకమైన విధాలుగా తండ్రి నష్టాన్ని చవిచూసిన వారిని లేవనెత్తండి. వారు ఏ రీతిలో నష్టం చూశారో, ఏ రీతిలో నష్టపోయారో తండ్రి వారిని లేవనెత్తండి. మీ యొక్క సమాధానము వారికి దయచేయండి, మీ యొక్క సహాయము వారికి దయచేయండి, మీ యొక్క కరుణను వారికి తోడుగా ఉంచండి, మీ కృపను వారికి తోడుగా ఉంచండి తండ్రి. ముఖ్యంగా ప్రాధేయపడి అడుగుతున్నాను, ఈ 6 దినాలు విత్తబడిన సత్యవాక్యము, సత్యవాక్యము మాత్రమే వారి హృదయాలలో 30దంతలుగా, 60దంతలుగా, 100అంతలుగా ఫలింపచేయండి తండ్రి. సత్యమును ఫలింపచేయండి ప్రభువా, వర్ధిల్లింపచేయండి. కష్టపడిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. దయగల దేవ, హృదయ రహస్యములు ఎరిగిన వాడు, మీకు ఆయాసకరమైన మార్గముతో ఇక్కడికి వచ్చిన బిడ్డలు ఎవరైనా ఉంటే వారు కడగబడ్డారని నమ్ముతున్నాను తండ్రి. ఈ మాటల ద్వారా వారి జీవితాలలో మార్పు సంభవించిందని నమ్ముతున్నాం ప్రభువా. ఆ మార్పు చిరస్థాయిగా ఉండునట్లు సహాయం దయచేయండి. అలాగే తండ్రి, ఈ సెమినార్కి ఎంతమంది పిల్లలైతే సహకరించారో ప్రతి కుటుంబం కొరకు మోకరించి ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ సేవకుడిగా నా కరములెత్తి అర్థిస్తున్నాను. వారు లేకపోతే ఈ సభలు జరగవు, వారు సహకరించకపోతే ఈ సభలు జరగవు తండ్రి. వారు సహకరించారు, వారిని జ్ఞాపకం చేసుకోండి. మీ కృపను ప్రతి కుటుంబానికి తోడుగా ఉంచండి. రెట్టింపు దీవెన ఆశీర్వాదాలు దయచేయండి ప్రభా. మేము అడగలేదు, బలవంత పెట్టలేదు, వారికి మీరు ప్రేరణ ఇచ్చారు ప్రభా. మేము వారిని ప్రలోభ పెట్టలేదు తండ్రి. మీ పని చేయాలనే బాధ్యత ఇచ్చారు. ఆ బాధ్యతతో మీ పిల్లలు పనిచేశారు. అలాగే రాత్రనక పగలనక తమ శరీరాలను నలగొట్టుకున్న తమ్ముళ్లను, చెల్లెమ్మలను, అక్కలను, అన్నలను జ్ఞాపకం చేసుకోండి. ఈ నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదాలతో నింపండి. పాటలు పాడిన వారిని, ప్రసంగాలు చేసిన వారిని, ప్రార్థించిన వారిని, సహకరించిన వారిని, కష్టపడిన వారిని, శ్రమపడిన వారిని, ప్రతి ఒక్కరిని, అలాగే వచ్చిన వారిని, కూర్చున్న వారిని, అధికారులను, పెద్దలను అందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి సంఘము కొరకు ప్రార్థిస్తున్నాం, సత్యంలో నిలబెట్టండి. ప్రతి సేవకుడి కొరకు ప్రార్థిస్తున్నాం, తొట్టిల్లిపోకుండా కాపాడండి. సత్యవాక్య మార్గములో మాత్రమే పయనించేట్టుగా చేయండి. విజ్ఞానముతో నింపండి. ఆ మకుటమును దయచేయండి, వివేకమును దయచేయండి, సంపూర్ణ శక్తి బలము అనుగ్రహించండి తండ్రి. ఈ రాత్రి వేళ నిజమైన అక్షయ ఆహారాన్ని తీసుకున్నటువంటి మీ బిడ్డలు ప్రభువా పడిపోకుండా నిలబడినట్లుగా సహాయము దయచేయండి. వారి కొరకు మేము రచించిన పాటలు, మా పిల్లలు రచించిన పాటలు, ఇక్కడ విడుదలైన ప్రతి పాట ప్రభువా వారిని సత్యంలోనికి నడిపించినట్లుగా సహాయము దయచేయండి తండ్రి. ఇంకా అనేకమైన కార్యక్రమాలు మా ద్వారా జరిగించుకోండి. ఈ సంవత్సరమంతా సభల్లో వాడుకోండి. ఈ సంవత్సరమంతా సమావేశాలు నిర్వహించడానికి అవకాశం ఇవ్వండి. ఈ సంవత్సరమంతా మీ పరిచర్యలో వాడబడుటకు తోడుగా నీడగా మాకు ఉండండి ప్రభువా. ఈ సంవత్సరమంతా ఇంకను అధికమైన సువార్త మా ద్వారా జరిగించండి. అధికమైన ఆత్మలను సంపాదించుటకు మమ్మల్ని లేవనెత్తండి. శక్తితో బలముతో కాపాడండి. మా లోటుపాట్లన్నీ మీరు ఎరిగి ఉన్నారు. వాటిని తీర్చగల దేవుడు మీరే. మేము అడగక మునుపే మాకు అక్కరగానున్నవేవో మీకు తెలుసు తండ్రి. ఇక్కడ ఎంతోమంది చెల్లెమ్మలు ప్రార్థిస్తున్నారు, అక్కలు ప్రార్థిస్తున్నారు, అన్నలు ప్రార్థిస్తున్నారు, తమ్ముళ్ళు ప్రార్థిస్తున్నారు, చదువుకుంటున్న వాళ్ళు నాతో కలిసి ప్రార్థిస్తున్నారు, పని చేస్తున్న వాళ్ళు నాతో కలిసి ప్రార్థిస్తున్నారు, గృహిణులు నాతో కలిసి ప్రార్థిస్తున్నారు, ఒంటరిగా ఉన్నవారు నాతో కలిసి ప్రార్థిస్తున్నారు, యవనస్తులు. ప్రభు అందరి ప్రార్థన మీరు వింటున్నారని నమ్ముతున్నాం. ప్రతి హృదయ రహస్యము ఎరిగిన దేవుడవు, ప్రతి హృదయ వాంఛలు ఎరిగిన దేవుడవు. న్యాయమైన వారి వాంఛలు, న్యాయమైన వారి ఆశలు, న్యాయమైన వారి విజ్ఞాపనలు మీ సత్యవాక్య పరిధిలో నెరవేర్చండి తండ్రి. మీ సత్యవాక్య పరిధిలో నెరవేర్చండి. పరిధి దాటిన వాటి కొరకు మేము అడగలేము ప్రభువా. పరిధి దాటి ప్రభా లోకానుసారమైన వాటి కొరకు మేము ప్రయత్నించుటలేదు కానీ, ప్రార్థించుటలేదు కానీ, మీ సత్యవాక్య పరిధిలో వారి హృదయ వాంఛలు నెరవేర్చండి, వారి జీవితాలను వెలిగించండి. వారు అడుగుతున్నారు ప్రభా, మీ సన్నిధిలో మీరు వింటున్నారు, మీ ఆత్మ ప్రభావము చేత మీ బిడ్డలను అలంకరించారు ప్రభా. కాపాడండి, సంరక్షించండి, సంరక్షించండి, మీ కృపతో నింపండి. మారు మనస్సు లేని వారికి మారు మనస్సు దయచేయండి. పడిపోయిన ప్రతి గుడారమును కట్టండి ప్రభా. పాడైపోయిన ప్రతి గుడారమును బాగు చేయండి తండ్రి, బాగు చేయండి తండ్రి. మీ నామ మహిమార్థమై జీవింపజేయండి. మీ శక్తితో నింపండి, మీ బలముతో నింపండి ప్రభువా. ఎంతమంది పిల్లలైతే లోకానుసారమైన ఆలోచనలతో భ్రష్టు పట్టిపోయారో మీ కంటికి కనబడుతున్నారు ప్రభు. వాళ్ళు మీ కంటికి కనబడుతున్నారు తండ్రి. విత్తబడిన వాక్యం వారిలో ఫలింపజేయండి. వారు మరలా తిరిగి నిలబడాలి, వారు మరలా పోరాడాలి, వారు వారిని తగ్గించుకోవాలి. శక్తితో బలముతో మరలా మీ పనుల్లో నిలబడాలి, మీ మార్గములో నిలబడాలి, మీ ఆలోచనల చేత నిలబడాలి. కాపాడండి తండ్రి. ప్రయాణాల్లో ఉన్న పిల్లల్ని జాగ్రత్తగా వారి గృహాలకు చేర్చండి. మరలా మీ చిత్తమైతే వచ్చే సంవత్సరం ఈ పరలోకపు ఆనందాన్ని మరలా మాకు దయచేయండి. మమ్మల్ని అందరినీ ఆరోగ్యంగా ఉంచండి మీ పనులు చేయటానికి. మమ్మల్ని అందరినీ ఆయుష్తో ఉంచండి మీ సత్యం ప్రకటించడానికి. మరలా క్షేమంగా అక్క చెల్లెమ్మలను, అన్నదమ్ములను తోడుకుని రండి, చిన్న బిడ్డలను తోడుకుని రండి తండ్రి. వచ్చే సంవత్సరానికి మరింత గొప్ప కమిట్మెంట్తో, మరింత గొప్ప ఆశీర్వాదంతో మీ బిడ్డలు తిరిగి వచ్చుదురుగాక. మరింత గొప్ప దీవెనలతో మీ బిడ్డలు తిరిగి వచ్చుదురుగాక. మరింత గొప్ప సంతోషముతో, పూర్ణానందముతో మీ బిడ్డలు తిరిగి వచ్చుదురుగాక. వారు మిమ్మును బట్టి ఆనందిస్తూ, మీ గొప్పతనమును కీర్తిస్తూ, మీ మహిమను వర్ణిస్తూ ఇక్కడ సాక్ష్యమిచ్చెదరుగాక. దీవించండి తండ్రి, మీ బిడ్డలను ఆశీర్వదించండి, మీ కృపను తోడుగా ఉంచండి తండ్రి. మీ కృపా బాహుళ్యం చొప్పున కరుణించండి, కనికరించండి. మరి ముఖ్యముగా ఈరోజు బాప్తిస్మ పొందిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇప్పుడే పుట్టారు, పుట్టిన వారి జీవితాలు పాలు తాగేవారిగా ఉండిపోకుండా బలమైన ఆహారము తినగలిగే స్థాయికి మీ బిడ్డలను నిలబెట్టండి తండ్రి. వారు ఎదగాలి, అనేక మందిని ఎదిగించాలి, వారు వెలగాలి, అనేక మందిని వెలిగించాలి, వారు దీవించబడాలి, అనేక మందిని దీవించాలి. అలాంటి ధన్యకరమైన స్థితి మా బిడ్డలందరికీ దయచేయండి. దయగల దేవ, ప్రయాణంలో ఉన్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఈరోజు బాప్తిస్మ పొందిన ఆ బిడ్డ కొరకు, ఫనీ కొరకు ప్రార్థిస్తున్నాం. మీ చిత్తమైతే ఆ బిడ్డను స్వస్థపరచండి తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభువా. ఆ స్థితిలో కూడా ప్రభువా భౌతికమైన అవసరాలు వద్దంటున్నాడు. ఆ స్థితిలో కూడా తండ్రి ఆ బిడ్డ పలికినటువంటి మాట మమ్మల్ని ఎంతో కలిచివేసింది తండ్రి. నాకు కాళ్ళు వద్దన్నాడు ప్రభువా, కాళ్ళొద్దు రక్షణ కావాలన్నాడు తండ్రి. ప్రభా, మీ చిత్తమైతే మీ సన్నిధిలో బ్రతిమలాడు అడుగుతున్నాను తండ్రి, మీ చిత్తమైతే ఆ బిడ్డను స్వస్థపరచండి. మీకు అసాధ్యమైనది ఏమీ లేదు. నూతన అవయవాలు దయచేయండి తండ్రి, నూతన అవయవాలు దయచేయండి. అనేక మందికి అవయవాలు ఇచ్చారు ప్రభువా, అనేక మందిని సంపూర్ణ స్వస్థతతో నింపారు తండ్రి. మీ చిత్తమైతే ప్రభా, మా చేతుల్లో ఏముంది తండ్రి, సమస్తము మీ చిత్తమే. అడుగుట మాత్రమే మా వంతు, ఇవ్వడం మీ వంతు. ప్రభా, మీరు ఇస్తారని ఆశతో అడుగుతున్నాం, మీ చిత్తమే సిద్ధించునుగాక. ఆ కుటుంబాన్ని బలపరచండి. అలా అనేక కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాటి అందరినీ బలపరచండి. అలాగే ప్రభా, వికలాంగులుగా ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, వారిని బలపరచండి. ప్రభువా, అంగవైకల్యంతో ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి, వారిని జ్ఞాపకానికి తెచ్చుకోండి. ఇక్కడ ఉన్నారు ప్రభు అలాంటి వారు, వారందరినీ జ్ఞాపకానికి తెచ్చుకోండి. వారిని ఇంకా ఉన్నత స్థితిలో నిలబెట్టండి, వారిని ఇంకా బలపరచండి. పడిపోయిన వారికి ధైర్యాన్ని ఇవ్వండి, శక్తినివ్వండి. యవనస్తులు తొట్టిల్లిపోకుండా కాపాడండి. వారి యవ్వన కాలంలో మీ పరిచర్య ఘనంగా చేయుటకు సహాయము దయచేయండి. అలాగే మా టెక్నికల్ టీం అంతటిని, వారి కుటుంబాలని, వారి పిల్లల్ని, వారికి ఇచ్చిన గర్భఫలాల్ని జ్ఞాపకం చేసుకోండి. రెట్టింపు దీవెన ఆశీర్వాదాలతో నింపండి. సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు చెల్లిస్తూ ఈ ప్రాంగణంలో ఎవరెవరు మీ పని కొరకు సంపూర్ణ విధేయతతో వాడబడ్డారో, ఈ ప్రాంగణంలో, చర్చి ప్రాంగణంలో ఎవరెవరు సంపూర్ణ విధేయతతో మీ పరిచర్యలో నిలబడ్డారో ప్రతి కుటుంబానికి మీ కాపుదలేవమని మీ దిన సేవకుడిగా మీ సత్యం ప్రకటించే నోటితో అర్థిస్తున్నాను, అభ్యర్థిస్తున్నాను తండ్రి, అభ్యర్థిస్తున్నాను తండ్రి. జవాబివ్వండి, మీ సహాయమును అనుగ్రహించండి తండ్రి, మీ కృపను తోడుగా ఉంచండి. ప్రభా, ఈ రాత్రి వేళ మేమందరము భోజనం చేసి నిద్రలోనికి వెళ్ళి ప్రభా మరల ఉదయకాలం లేచి మిమ్మల్ని మహిమపరుస్తూ ఎవరి ప్రాంతాలకు వారు వెళుతూ ఉండగా మార్గమంతటిలో తోడుగా ఉండండి, క్షేమంగా నడిపించండి. ఈ ప్రార్థన వారిని కడవరకు కాపాడునుగాక. ఈ ప్రార్థన వారిని చిరస్థాయిగా నిలబెట్టునుగాక. ఈ ప్రార్థన వారికి నిత్య జీవితం వరకు వారిని తోడుగా ఉండి వెంబడించునుగాక. తండ్రి, అలాంటి ధన్యత బిడ్డలందరికీ దయచేయమని, ఇక్కడికి వచ్చి పరిచర్య చేసిన సేవకుల్ని కూడా జ్ఞాపకం చేసుకోమని, వారి సంఘాల్ని జ్ఞాపకం చేసుకోమని, మీ చిత్తం యొక్క సంపూర్ణతలోనికి వారిని నడిపించమని, ప్రతి ఒక్కరికి మీ కాపుదలను గ్రహించి మీ జ్ఞాన వివేకములతో నింపి నింపి నడిపించి వర్ధిల్లింప చేయమని వేడుకుంటున్నాను తండ్రి. ప్రభువా, ఈ ప్రార్థన మనవులు సమర్పిస్తూ సంఘమంతా కలిసి ప్రార్థించాం. ప్రతి ఒక్కరూ జవాబు పొందుకుంటున్నామని నమ్ముతున్నాను తండ్రి. సంఘమంతా కలిసి ప్రార్థించాం ప్రభువా, మీ జవాబు మా అందరికీ ఇస్తున్నారని నమ్ముతున్నాం ప్రభు. ప్రతి ఒక్కరిని, ఇక్కడికి వచ్చిన అధికారుల్ని, పెద్దల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఈ గ్రామాన్ని, ఈ గ్రామం చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరిని, అలాగే మా సంఘాలని, రాజమండ్రిలో ఉన్న సంఘాన్ని, మండపేటలో ఉన్న సంఘాన్ని, ఇక్కడున్న సంఘాన్ని ప్రభు, అనేక ప్రాంతాలలో, హైదరాబాదులో ఉన్న సంఘాన్ని, ఇంకా అనేక ప్రాంతాలలో ఎంతమంది పిల్లలైతే మా పిల్లలు పరిచర్య చేస్తున్నారో సంఘాలన్నిటినీ జ్ఞాపకం చేసుకోండి. వారందరి ద్వారా సత్యం ఇంకా విరివిగా ప్రకటించేటట్టు చేయండి తండ్రి.
నాతో పాటు ఎంతమంది నా తమ్ముళ్ళు సేవకులు కష్టపడ్డారో, ప్రభా పరిచర్య చేశారో, నా తమ్ముళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ వాక్యం ప్రకటించిన నా తమ్ముళ్ళు చెల్లెమ్మలను జ్ఞాపకం చేసుకోండి. వారిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే చెల్లిస్తూ మీ బిడ్డలందరినీ మీ దయగల హస్తాలకు అప్పగిస్తూ మీ చిత్తం యొక్క సంపూర్ణతలోనికి నడిపించి ఆయుష్, ఆరోగ్యము, బలము, శక్తి దయచేసి వారి బిడ్డలను ఇంకా దీవించి ఉన్నత శిఖరాల మీద నిలబెట్టమని, మీ కొరకు గొప్ప సాక్షులుగా వాడుకోమని యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన మనవులు సమర్పించి మీ వద్ద నుండి జవాబు పొందుకుంటున్నాం మా కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు మన రక్షకుడైన క్రీస్తు యేసు వారి శాశ్వతమైన కృప, మనందరి ఆదరణకర్త అయిన పరిశుద్ధ ఆత్మని అన్యోన్య సహవాసం కూడిన మనకు, ప్రార్థించిన ప్రతి ఒక్కరికి, లైవ్లో వీక్షించిన ప్రతి ఒక్కరికి, ఆ కుటుంబాలకు వారికి ఇచ్చిన గర్భఫలాలకు, మీ అందరికీ మనందరికీ సదాకాలము ఎల్లప్పుడూ తోడుగా ఉండి నీడగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May Lord bless you all, love you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Thank you.